ఆదివాసీలు ఉంటారు కదా, ట్రైబల్స్, వాళ్ళు ఏంటి ఒక అడవి పందిని వేటాడి తీసుకెళ్తున్న చిత్రం అనమాట. దీన్ని ఒక మట్టితో తయారు చేసిన ఒక పలక పైన ఎంత అందంగా చిత్రీకరించారు చూడండి, చాలా బాగుంది ఇవంతా. ఇప్పుడు మొత్తం వీటిని ఎలా తయారు చేస్తున్నారో మొత్తం అంతా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. హలో గైస్, నేను మీ Tribal Anveshakulu. మన గిరిజన ప్రాంతంలో ఆచారాలు, సంప్రదాయాలు, హస్తకళలు చాలా ఉన్నాయి. బట్ ప్రజెంట్ జనరేషన్లో అయితే అదంతా అంతరించిపోయే స్టేజ్లో ఉన్నాయి. ఒక కళను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మట్టితోని ఒక అందమైన అర్థాన్నిచ్చే బొమ్మని ఎలా తయారు చేస్తున్నారు, ఆ విలేజ్ ఏంటి, మొత్తం ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మన హస్తకళలు ఎలా ఉన్నాయి, మన ట్రైబల్ కల్చర్ ఎలా ఉంది అని ఈ వీడియో చేస్తున్నాను. సో మ్యాక్సిమం అందరు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ ముఖ్యంగా అందరికి షేర్ చేయండి. ఎందుకంటే మన సంస్కృతి ఇలా ఉందని చాలామందికి తెలిసే వీలుంటుంది. సో ఆలస్యం చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మడగడ ఆంధ్రప్రదేశ్లో ఏఎస్ఆర్ జిల్లాలో ఉన్న ఈ ఊరు కేవలం మంచును చూసేందుకు వెళ్ళే లొకేషన్ మాత్రమే కాదు, ఇక్కడ తయారు చేసిన మట్టి బొమ్మలకైతే చాలా ప్రత్యేకత ఉంది. సహజంగా దొరికే మట్టి, వన్య సంపదలతో వీటిని తయారు చేస్తారు. ఈ హస్తకళలో కనిపించే థీమ్ అయితే గిరిజనుల జీవనశైలిని, వారి ఆచారాలను, దేవతారాధనను ప్రతిబింబిస్తాయి. బొమ్మలను తయారు చేయడానికి వారు చెప్పిన విధానాన్ని మీతో చెప్తాను. రెండు రకాల మట్టిని తీసుకొని దానిలో వాటర్ వేసి నానబెట్టాలి. కొంత టైం తర్వాత దాన్ని బాగా కాళ్ళతో తొక్కాలి. ఇలా తొక్కిన తర్వాత ఏర్పడిన మెత్తటి మట్టితో బొమ్మలు, కుండలను తయారు చేస్తారు.
మళ్ళీ ఎర్రమట్టిని మామిడి తొక్క తీసుకు వచ్చి దానికి ఉడకపెట్టేసి, ఆ ఉడకపెట్టేసి ఈ రంగు రాస్తే ఇలాగ కలర్ వస్తుంది అనమాట.
వీరు కలర్స్ని చెట్టు బెరడు నుండి తయారు చేస్తారు. అండ్ మీరు చూస్తున్నారు కదా ఈ బొమ్మ, దీన్ని డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్గా తయారు చేసి ఆ పార్ట్స్ అన్నింటినీ కలిపి ఫైనల్ ప్రోడక్ట్గా తయారు చేస్తారు.
సపోర్ట్ పెట్టేసి మళ్ళీ దీనికి అంటించి ఇది మామూలు ఈ డిజైన్ పెట్టాలి, మొత్తం పూర్తి డిజైన్ పెట్టాలన్నమాట.
ఒక బొమ్మలాగా మొత్తం అవుతుంది, పూర్తి అవుతుంది. సరే సరే, చూడండి, ఇప్పుడు ఆదివాసీలు ఉంటారు కదా, ట్రైబల్స్, వాళ్ళు ఏంటి ఒక అడవి పందిని వేటాడి తీసుకెళ్తున్న చిత్రం అనమాట. దీన్ని ఒక మట్టితో తయారు చేసిన ఒక పలక పైన ఎంత అందంగా చిత్రీకరించారు చూడండి, చాలా బాగుంది ఇవంతా. ఇప్పుడు మొత్తం వీటిని ఎలా తయారు చేస్తున్నారో మొత్తం అంతా ఈ వీడియోలో మీకు చూపిస్తాను.
మన దుక్కి దున్నుతాము, దుక్కి దున్నినప్పుడు ఏదికి పొలాల గడ్డకి గరువుకి తీసుకెళ్ళినప్పుడు వేసి
ఇది ఆవు అదే ఇది చూస్తున్నారు కదా, ఇది ఆవు అన్నమాట.
దేనికి
అది ఇక్కడ పొలాన్ని దుక్కు దున్నుతారు కదా, ఆ చిత్రం అన్నమాట ఇది.
స్టార్టింగ్
చూడండి
వర్షాకాలంలో స్టార్టింగ్.
చూడండి రెండు.
ఇప్పుడు మీకు వాళ్ళు తయారు చేసి పెట్టుకున్న కొన్ని వస్తువులను చూపిస్తాను. కాకపోతే వాటి కలర్స్ అయితే వేయలేదు. బట్ ఆ వస్తువులు ఎలా ఉంటాయని మీకు చూపిస్తాను.
এটা ଦଶ ଆଡ଼କୁ ଆଇବାର ଦେନ୍ ଦଶ ଆଡ଼କୁ ସେ ଦୀପ ମାନେ ଉପରେ ମୁଣ୍ଡେ ପକାଇବାଟା ସେଠି ସେଠି।
ఇవన్నీ మీరు తయారు చేస్తుందండి
ହଁ,
గాయస్. మనం చూస్తున్నారు కదా, ఇది ఇదైతే మాత్రం దీపాలను పెట్టుకునే స్టాండ్ అనమాట. చూడండి, ఇది ఇక్కడ నుంచి ఇదంతా ఒక పార్ట్ అనమాట. ఇక్కడ నుంచి ఇదంతా ఒక పార్ట్, ఇదొకటి, రెండు, మూడు, ఈ నాలుగు. దీనిపైన ఇప్పుడు మనం ఐదు అంటే
ఐదు వస్తాయి, ఐదు ఆరు వస్తాయి అన్నమాట.
ఒక ఇలాగ మనం ఒక ఫైవ్ సిక్స్ కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. అంటే దీంట్లో కూడా హైట్ వైజ్ ఉంటుంది కదా, అలాగా కొలతలు బట్టి కూడా వీటిలో ఉంటాయి. దీనిపైన కొండి, ఇది చూస్తున్నారు కదా,
ఇక్కడ నూనె పెట్టేసి దీపాలు వెలగచ్చు, దీపాలు వెలగచ్చు.
దీంట్లో అయితే నూనె పెట్టి మనం దీపాల కింద యూస్ చేస్తాం అనమాట. ఇవంతా చూడండి మట్టితో తయారు చేసింది. మళ్ళీ దీనికి కెమికల్స్ కలిపి ఇలా కలర్ రావడానికి అలాంటివి ఏం లేవు. ఇది ప్యూర్, అంటే ప్రకృతికి హాని కలిగించకుండా ఉంటాయి చూసావా ప్రొడక్ట్స్, అలాంటివి అన్నమాట. అంటే చెట్టు బెరడు నుంచి ఇందాక చెప్పారు చూసారా, అంటే మామిడి చెట్టు బెరడు నుంచి తీసి వీటిని ఇలాగా తయారు చేస్తారని. ఇలాంటి వాటిని మనం ప్రోత్సహించాలన్నమాట. అంటే బయట వెళ్ళి మనం కెమికల్స్ యూజ్ చేసి అందంగా కనిపించినా సరే అది మనకి ఎప్పటికైనా సరే మన పర్యావరణానికి హాని హాని కలిగిస్తుంది కదా. సో మీరు నా సబ్స్క్రైబర్స్ అయినా వేరే వాళ్ళైనా సరే ఈ వీడియో చూస్తున్నట్లయితే మీరు మాత్రం ఇలా పర్యావరణానికి హాని కలిగించే వంటి పదార్థాలు కానీ ఇలాంటి ఐటమ్స్ కానీ ఇవి అయితే మాత్రం చెప్తాను కదా హాని కలిగించదు. మీరు ప్రోత్సహిస్తే ఇలాంటివి ప్రోత్సహించండి, అంతేకాని హాని కలిగించే వాటిని మాత్రం పూర్తిగా బహిష్ బహిష్కరించండి. ఇంకా ఇవే కాదు మిగతా కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఒకసారి దగ్గర చూపించు. ఈ కుండ ఉంది కదా, కుండ పైన గిరిజనుల నృత్యమైనటువంటి దింస నాట్య నాట్యాన్ని వీళ్ళు ఎలా చూపిస్తున్నారు చూడండి. ఇదంతా వీళ్ళు ఉన్నారు కదా, దింస వేస్తున్నట్టు దీనిపైన చెక్కారనమాట. చూడండి చాలా బాగా చెక్కారు. అంటే మట్టి పైన ఇంత బాగా చిత్రీకరించడం అనేది చాలా గొప్ప విషయం అనమాట. ఎందుకంటే ఇలాంటి కళ అనేవి ప్రజెంట్ మన జనరేషన్లోనే అంటే చాలామంది మర్చిపోతున్నారు అనమాట. అంటే ఇలాంటివి ఉన్నాయని కూడా చాలామంది సిటీలో పెరిగే పిల్లలు చాలామంది తెలి తెలియట్లేదు. ఈ వీడియోని మన మెయిన్ పర్పస్ ఏంటంటే ఇలాంటి అంతరించిపోయే స్థితిలో ఉన్న మన యొక్క ఇలాంటి సంస్కృతిని, గిరిజనుల యొక్క గొప్ప సంస్కృతిని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒకసారి దీన్ని ఒకసారి చూడండి. అంటే గిరిజనులు వాళ్ళ పనులు వాళ్ళ గ్రామంలో చేసుకున్న పనులు ఉంటాయి కదా, వాటిని ఇదే తట్ట అన్నమాట. ఇది చూస్తున్నారు కదా, ఇది ఇది తట్ట మోస్తున్నట్టు పక్కన చెట్టు ఉన్నట్టు వీళ్ళు గీశారనమాట. ఇదిగోండి చూడండి, అంటే మన గిరిజనుల యొక్క సంస్కృతిని వీళ్ళను చూపించే ప్రయత్నం చేస్తున్నారు అనమాట. అంటే అరకులో ట్రైబల్ మ్యూజియంకి మీరు వచ్చే ఉండి ఉంటారు. అక్కడ వాళ్ళు స్టాట్యూస్ రూపంలో వాళ్ళు ఒక నా అంత ఎత్తులోని మనుషుల్ని నిల్చున్నట్టు, వాళ్ళు ఏవో పనులు చేస్తున్నట్టు వారు అక్కడ స్టాట్యూస్లో పెట్టారు. వాటిని వీళ్ళు ఏం చేశారంటే ఇలా మట్టి, ఈ పలకలు కూడా చెక్కతో చేసిన పలకలు కాదు చూడండి, మట్టితోనే చేసి వీటిని కాల్చిన ఇవన్నమాట. వీటిపైన అక్కడ ఎలాగైతే పనులు చేస్తున్నట్లు చూపించారో వాటినే ఇక్కడ వీళ్ళు చూడండి ఇలాగా బొమ్మల్లాగా చేసి ఇక్కడ పెట్టారనమాట.
మొత్తం
వీటినైతే చాలామంది ఇప్పుడు ఐటీడీఏ కూడా వీళ్ళని చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. ఆ విషయంలో నేను అందరూ కూడా మెచ్చుకోవాలన్నమాట. అంటే ఐటీడీఏ కాదు, మనం కూడా మనం ఒక సాటి పౌరుడిగా కూడా ఇలాగా గిరిజనులు చేసే ఇలాంటి ప్రయత్నాన్ని మనం మెచ్చుకోవాలి అండ్ ఎంకరేజ్ కూడా చేయాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే, మీరు ఇక్కడ దాకా చూసినట్లయితే నాకు తెలిసి మీకు నచ్చే ఉండి ఉంటుంది. ఒకవేళ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏవేవి వీళ్ళు తయారు చేశారు కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇంకా ఇవి చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఇంత పెద్దది ఉంది. వీటిని వీళ్ళు ఈ మట్టిని ఉంటుంది సార్, ఈ మట్టిని అయితే బట్టీలో పెట్టి కాలుస్తారు. ఆ బట్టి అంటే ఇప్పుడు ఇటుకల బట్టి ఉంటుంది కదా చూసారా, అదైతే కాదు, వీళ్ళకి సపరేట్గా ఒక బట్టి అనేది ఉంటుంది. ఆ బట్టీలను వీళ్ళు పెట్టి కాల్చడం. ఇవైతే ఫైనల్ ప్రోడక్ట్ తయారవడానికి రెండు నుంచి మూడు రోజులు అయితే పడుతుంది. చూడండి, అంటే చాలా గట్టిగా ఉందన్నమాట ఇది. వీటిని చూస్తున్నారు కదా, వీటిని అయితే మధ్యలోనే వాటర్ వేసి దానిలో దానిపైన ఫ్లవర్స్ పెట్టడం అండ్ చుట్టుపక్కల కూడా ఇదంతా దీపాలు పెట్టడానికి కోసం అనమాట. ఇది మందిరంలోనే వీటిని యూజ్ చేస్తుంటారు. చూడండి మొత్తం చాలా బాగా చేశారు చూడండి. ఇవంతా కూడా ఏంటంటే చేతితో తయారు చేసినవి. ఇతను ఇక్కడే కాదనమాట, వేరే స్టేట్స్లో కూడా వెళ్ళి ఇలాంటివి ఇక్కడ తయారు చేసినవన్నీ అక్కడ వెళ్ళి ప్రదర్శించారు అనమాట. ఇవి
ఇది మీకు ఇప్పుడు చూపెట్టింది స్టాండ్ అనమాట.
ఆహా ఇవా చూడండి, అమ్మో చూడండి, అవునవును చూడండి చాలా పెద్దది, సిక్స్ ఫీట్ ఉంది మ్యాగ, అలాగా సిక్స్ టు టెన్ ఫీట్ ఉంటుంది నాకు తెలిసి.
ఇది అక్కడ చూసింది, అక్కడ పెట్టి ఉన్నాను కదా, అక్కడ బొమ్మ. ఇది కూడా నేను చేసింది, నేను చేస్తున్నాను
ఇదిగోండి చూడు సరే, ఇవి అసలు చూడండి కలర్ కానీ ఇక్కడ గోల్డెన్ కలర్ వచ్చింది చూసారా, ఇవి కానీ అసలు చేతితో చేశారంటే నాకే అసలు నమ్మాలనిపించట్లేదు.
చేస్తూనే చేస్తాను.
అదే అసలు చాలా గ్రేట్ అండి అసలు.
ఇది మ్యూజియం దగ్గర ఇప్పుడు వెళ్తే చూడండి.
ఇది మ్యూజియం దగ్గర ఉందా ఇది?
ఇది
ఆహా
ఇది
చూసినట్టున్నాం కదా ఇది. చూసాం చూసాం ఇది చూసాం మ్యూజియం దగ్గర.
నేను చేసింది.
ఇప్పుడు ఇప్పుడు దాకా చూపించిన ఆ బొమ్మలు, ఆ చిత్రాలు అన్నీ ఉన్నాయి కదా, వాటిని ఇప్పుడు ఎలా తయారు చేస్తారు ఇప్పుడు చూపిస్తాను చూడండి. మన గురువు గారు ఉన్నారు కదా, ఇప్పుడు తయారు చేస్తున్నారు. ఈ చక్రం లాంటి పరికరం ఉంది కదా, ఈ పరికరంతో అక్కడ వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ అది తయారు చేయాలన్నమాట. మీరు చూస్తున్నారు కదా, ఇలాంటి వాటిని తయారు చేసే అరుదైన కళని ఈ చుట్టుపక్కల గ్రామస్తులు ఎవరికి కూడా తెలియదు. మన గురువుగారు ఉన్నారు కదా, గురువుగారు అయితే ఈ ఊర్లో కానీ ఈ మండలంలో కానీ మొత్తంలో ఇతనే ఇలాంటివి చేస్తారనమాట. బట్ ఈ విలేజ్లో ఏంటంటే ఇప్పుడు కుండలు తయారు చేస్తున్నారు. బట్ మన గురువుగారు అయితే ఇలాంటివి ఇతనికే కాకుండా తన నెక్స్ట్ జనరేషన్కి కూడా ఈ కళని నేర్పించాలనే ఉద్దే ఉద్దేశంతోనే చిన్నపిల్లలతో సహా, ఒకవేళ మీరు ఎవరైనా సరే, మీరు గ్రాడ్యుయేట్ అయినా, మీరు ఎంత ఒకవేళ జాబులు చేసే వాళ్ళైనా సరే, ఇలాంటి కళను మీరు నేర్చుకోవాలంటే గురువుగారిని నేర్పించడానికి అయితే రెడీగా ఉన్నారు. చూస్తున్నారు కదా మీరు, మన సబ్స్క్రైబర్స్ అని ఎవరైనా చూస్తున్నారు కదా, మీరు చూసే వాళ్ళకి కానీ ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మడగడ తెలుసు కదా, వ్యూ పాయింట్ అరకు దగ్గరలో మడగడ దగ్గర విలేజ్ ఉంటుంది. గురువుగారు ఇక్కడే ఉంటారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ వచ్చి నేర్చుకోవచ్చు. అండ్ స్కూల్ ఇప్పుడు ప్రజెంట్ అయితే గురువుగారు చిన్న చిన్న స్కూల్ పిల్లల్ని కూడా ఇవి ఎలా తయారు చేయాలి ఏంటని చెప్పి నేర్పిస్తున్నారు అనమాట. ఎందుకంటే ప్రజెంట్ అయితే తిని ఒక్కరికి ఇలాగా ఇంత బాగా ఒకసారి నువ్వు దగ్గర చూపించు అసలు ఎంత బాగుందో చూడ చూడండి. ఈ పక్కన కూడా ఇది చూడండి, డిజైన్స్ చాలా బాగున్నాయి. అసలు చేతితో చేశారంటే నాకే అసలు నమ్మాలని అనిపించట్లేదు. చూడండి ప్రజెంట్ ఉన్న ఇలాంటి,
ఇది అంటే చేసుకో అప్పుడు తెలుస్తుంది.
అవును ప్రజెంట్ అయితే ఇలాంటి అరుదైన కళని మనమైతే ఫ్రెండ్స్ చెప్తున్నాను నేనైతే, మీరు లైక్ కొట్టండి కొట్టకపోండి, కానీ నా పర్సనల్గా నేను చెప్పేది అంటే మీరు ఇలాంటి వాటిని మాత్రం తప్పకుండా ఎంకరేజ్ చేయండి. మనకే కాదు మన తర్వాత జనరేషన్స్ కూడా వీటి గురించి తెలియాలి. ఇదంతా మన గిరిజన సంస్కృతిలో ఒక భాగం అన్నమాట. మరి నా పరంగా అయితే ఈ వీడియోని అయితే నేను చాలా మంచిగా చేద్దామనే ఉద్దేశంతో నేను వచ్చి చేశాను. నాకైతే ఇంత దూరం వచ్చి చేసినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది నాకైతే.
ఇంత పెద్ద పెద్ద శిల్పాలన్నీ ఎలాంటి అచ్చు పరికరాలు యూజ్ చేయకుండా మొత్తం చేతులతోనే చేశారు. ఇలాంటి గొప్ప శిల్పాలను తయారు చేసే ఫుల్ ప్రాసెస్ వీడియో మీరు చూడాలనుకుంటే కింద కామెంట్ చేయండి. మట్టి కలపడం దగ్గర నుండి బొమ్మలు తయారు చేసి రంగులు వేసే టోటల్ ప్రాసెస్ని మీ ముందు పెడతాను. మన సాంప్రదాయ హస్తకళలను ప్రోత్సహించడానికి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ముఖ్యంగా ఈ ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.